హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం అందరికీ తెలుసు. ఈ వాక్యం చాలాసార్లు చదివి ఉంటారు. దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, అతిక్రమములను దాచిపెట్టుకోవద్దు. అతిక్రమములను దాచిపెట్టుకుంటే నువ్వు వర్ధిల్లవు. అతిక్రమములు చేశారు, చేసిన తర్వాత వాటిని దాచుకోవద్దు. దాచినప్పుడు నీవు జీవితంలో వృద్ధి వర్ధిల్లడం అనేది ఉండదు. ఎందుకు? దాచిపెట్టిన అతిక్రమంను పట్టించి నువ్వు వర్ధిల్లకుండా అయిపోతావు. అయితే నువ్వు వర్ధిల్లాలి, దేవుని యొక్క కనికరం పొందుకోవాలి అంటే వాటి విషయంలో నువ్వు ఖచ్చితంగా దేవుని ఎదుట నువ్వు ఒప్పుకోవాలి. ప్రభువా, పలాంది నేను చేశాను, నన్ను క్షమించు. ఒప్పుకోవడం అంటే, ఒప్పుకోలు అంటే పశ్చాత్తాప హృదయం కలగటం. పశ్చాత్తాప హృదయం కలిగి ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి క్షమించమని అడగటం. క్రమము లేకుండా జీవించినప్పుడు, దేవుని నీతికి, దేవుని యొక్క వాక్యమునకు వ్యతిరేకంగా బ్రతికినప్పుడు నీలో కలగాల్సినది ఏంటంటే పశ్చాత్తాప హృదయం, ఒప్పుకోలు హృదయం. ఆ ఒప్పుకోలు, ఆ పశ్చాత్తాపం వల్ల నువ్వు దేవుని సన్నిధిలో ఏమైతే చేసావో దానిని దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టాలి. వాటిని మళ్ళీ మళ్ళీ చేయకూడదు. వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినప్పుడు అప్పుడు నువ్వు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటావు. ఆ కనికరం వల్ల నీ జీవితంలో వృద్ధి అనేటువంటిది నువ్వు పొందుకుంటావు. ఇప్పుడున్న క్రైస్తవ జీవితము, క్రైస్తవులు ఎలా ఉన్నారంటే బైబిల్ వాక్యం చదవరు, బైబిల్ వాక్యం ప్రకారంగా జీవించరు. కానీ క్రైస్తవులుగా బయటికి చెప్పుకుంటూ, క్రైస్తవులుగా వాళ్ళు ఉంటూ దేవుని వాక్యమునకు విరుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అతిక్రమాలు చేస్తుంటారు. వాటిని దాచిపెట్టుకొని వేషధారుల వలె, వేషధారులు అంటే పైకి భక్తి కలిగి ఉన్నట్టుగా ఉంటారు, కానీ లోపల దేవుని యొక్క శక్తితో నింపబడి ఉంటారు. వేషధారణ జీవితంతో ఉంటారనమాట. కానీ దేవుడు అంటున్నాడు, అటువంటి వాళ్ళ జీవితాలు వర్ధిల్లవు, వర్ధిల్లవు. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని కనికరాన్ని పొందుకుంటారు. దేవుడు కనికరించే దేవుడు, కనికరించే దేవుడు, క్షమించే దేవుడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. చాలామంది దాచిపెట్టుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. దేవుని వాక్యం ఈ రోజున సెలవిస్తుంది. ఏ అతిక్రమములు కలిగి జీవించినావు, ఏ తప్పులు చేస్తున్నావు, ఎలాంటి వాక్య విరుద్ధమైన బ్రతుకు బతుకుతున్నావు, దేవుని దగ్గర ఒప్పుకో, విడిచిపెట్టు. దేవుని సన్నిధిలో వాటిని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని పొందుకో. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను వాక్యం ద్వారా గద్దించినప్పుడు నువ్వు వెంటనే పశ్చాత్తాపడాలి. ఇది వాళ్ళకి తెలియదులే, వీళ్ళకి తెలియదులే, సేవకులకి ఏం తెలుస్తుంది, తర్వాత ఈ భార్యకు తెలియదులే, భార్య విషయాలు భర్తకు తెలియదు, భర్త విషయాలు భార్యకు తెలియదు. చేసినటువన్నీ ఒక అబద్ధానికి ఇంకా 100 అబద్ధాలు జోడించుకుంటూ అలా ప్రయాసపడుతూ ఉంటారు తప్ప, పలాంది చేశానండి నన్ను క్షమించు, పలాంది చేశాను అమ్మ నన్ను క్షమించు. ఒప్పుకున్నప్పుడు కూడా క్షమించే మనసు కూడా ఉండాలి. ఒప్పుకున్న తర్వాత చాలామంది శాడిస్టులుగా తయారయ్యే వాళ్ళను ప్రతి నిమిషము ఆ యొక్క తప్పును గుచ్చుగుతూ ఉంటారు. అయితే మనుషులు అలా ఉంటారేమో కానీ దేవుడు అలా ఉండడు. కాబట్టి మనుషుల దగ్గర ఒప్పుకోకపోయినా ప్రభు సన్నిధిలో యథార్థ హృదయంలో ఉండండి, ప్రభు సన్నిధిలో యథార్థంగా ఉండండి, ప్రభు సన్నిధిలో యథార్థంగా ప్రభు దగ్గర అన్నింటినీ ఒప్పుకోండి, అన్నింటినీ షేర్ చేసుకోండి, అన్నింటి విషయంలో క్షమాపణ పొందుకోండి. ఎందుకంటే అంత మంచి దేవుడు యేసయ్య, అంత గొప్ప దేవుడు యేసయ్య, అంతగా ఆయన క్షమించే దేవుడు, ఎంత ప్రేమించే దేవుడు అంటే అంతగా నిన్ను ప్రేమించే దేవుడు అంటున్నాడు. ఒకవేళ పొరపాట్లు జరుగుతుంటాయి జీవితాల్లో, పొరపాటుగా ఏదైనా అబద్ధం ఆడాల్సి గబగిన ఆడేసినావేమో నోటితో, అప్పుడు మనసు పశ్చాత్తాపం, అయ్యో నిన్ను ఆడేసిన, నేను అబద్ధం ఆడేసాను, ఎంత పని చేసి దేవుడు ఎంతో బాధపడతాడు, ప్రభు నన్ను క్షమించు. క్రమమైన బ్రతుకులు లేనప్పుడు నువ్వు వెంటనే నీ జీవితాన్ని క్రమపరచుకో. అది ఏ విషయాలైనా క్రమము కలిగిన బ్రతుకు బ్రతుకు. అది తినే విషయం, పడుకునే విషయం, ఏ మాటల విషయము, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో, ఏ విషయాలైనా కూడా నువ్వు అతిక్రమంగా ఉండొద్దు, అతిక్రమాలు చేయొద్దు. ప్రతి విషయంలో నువ్వు ఒకరికి మాదిరిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి విషయంలో ఒక క్రమమైన బ్రతుకు నీ జీవితంలో కనపడాలి. అప్పుడు నీవు వర్ధిల్లుతావు, దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటావు. ఒకవేళ వేషధారి వలె లోపల అంతరంగం అలాగే పెట్టుకొని అంతరంగంలో పశ్చాత్తాప హృదయం లేకుండా గర్వంగా ఏదోలే మాఫ్ అయిపోతుందిలే, లేదంటే చాలామంది ఇంకా అవన్నీ పట్టించుకోలే దేవుడు అన్నట్టుగా ఉంటారు. కానీ దేవుని దగ్గర యథార్థంగా ఉండి ఒప్పుకొని విడిచిపెట్టే మనసులు కలిగి ఉంటే వాళ్ళను దేవుడు కనికరిస్తాడు. మరి ఎలా ఉన్నారు మీ జీవితాల్లో? మీరు ఎలా ఉన్నారు? మీ జీవితాల్లో ఎలా ఉన్నారు? మీ జీవితాలు ఎలా ఉన్నాయి? దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నారా? చేసిన ప్రతి తప్పును బట్టి ఒప్పుకొని దేవుని సన్నిధిలో సమాధానపడి క్షమాపణ పొందుకొని తిరిగి నూతన జీవితాన్ని ప్రారంభిస్తూ ప్రభువు అడుగుల్లో అడుగులు వేస్తూనే సాగుతున్నారా? అలా సాగాలండి. ఎవరు పర్ఫెక్ట్ కాదు, కానీ అలాగని అలాగనే అలాగే జీవించమని చెప్పలే. ఎక్కడ పడిపోయినావో అక్కడ లేయి అన్నాడు దేవుడు. పడిపోయిన బ్రతుకుగా ఉండొద్దు, అక్కడే లేచి మళ్ళీ పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో కొనసాగు. దేవుడు గొప్పవాడు, నడిపిస్తాడు, క్షమిస్తాడు, సహాయం చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దాచిపెడితే జీవితంలో వృద్ధి రాదు, ఒప్పుకొని విడిచిపెడితే వృద్ధి వస్తుంది, దేవుని యొక్క సమాధానం వస్తుంది, దేవుని యొక్క కనికరం వస్తుంది. ఎంత గొప్ప మేలుంది కదా విడిచిపెడితే. చాలామంది విడిచిపెట్టకుండా జీవిస్తున్నారేమో. విడిచిపెట్టండి, దేవునికి ఇష్టంగానివి విడిచిపెట్టండి, అతిక్రమాలు విడిచిపెట్టండి. దేవుడు అప్పుడు దీవిస్తాడు, ఆశీస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. మీరందరూ కూడా రాకడకు సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు ప్రభా. విన్నవారిని దీవించి ఆశించండి, వారు దిల్లజేయండి. ఆకాశమందున్న దేవుడు, చూస్తున్న దేవుడు, త్వరగా రాబోతున్న దేవుడు ప్రభా. అయా వాక్యాలు ఇంకా వాళ్ళలో హృదయాల్లో నాటబడి ఇంకా నూతనంగా ఒక శక్తి కలిగిన వాళ్ళుగా మార్చబడుతూ నీ సన్నిధిలో ఎదుగునట్లు కృప అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.